హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చిట్టి చిట్టి చిన్న karapusani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు శనగపిండి ఉంటే చాలు, 15 నుండి 20 దాకా చిట్టి చిట్టి karapusani తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ చిన్న karapusani తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, 15 నిమిషాల్లో అయిపోతుంది చాలా తొందరగా. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 1 కప్ దాకా శనగపిండిని వేసి జల్లించుకోవాలి. ఇలా చిన్న karapusani తయారు చేసుకునేటప్పుడు జల్లించుకున్నట్లయితే karapusa బాగా దిగుతుంది. తర్వాత ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండి వేసుకొని బియ్యం పిండిని కూడా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా పైన ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలాంటి చిన్న హోల్స్ ఉన్న బిల్లని తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ని వేసి జంతికల గొట్టం అంతా అప్లై చేసుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నట్లయితే చిన్న హోల్స్ ఉన్న బిల్ల కాబట్టి జంతికల గొట్టంలో వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒత్తుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని పిండిని కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పిండిని జంతికల గొట్టంలో వేసుకొని చూడండి, జంతికల గొట్టంలో వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే పిండి ఈజీగా బయటకు వచ్చేయాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా తొందరగా అయిపోతుంది. మిగిలిన పిండిని ప్లేట్ పెట్టేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలాంటి హోల్స్ ఉన్న పెద్ద గరిటెను తీసుకుని దానిపైన ఆయిల్ని కొంచెం అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న గరిటె పైన ఈ విధంగా ఒత్తుకోవాలి. మరీ పెద్ద పెద్దగా కాకుండా ఈ గరిటె మీద ఎంత పిండి అయితే సరిపోతుందో అంత వేసుకోవాలి. చూడండి, గరిటె పైన ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ గరిటెను తీసుకెళ్ళి ఆయిల్లో టర్న్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఎవరైనా వంట చేయడం రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక సైడ్ అంతా బాగా కాగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా వేగి మంచి కలర్ వచ్చిన తర్వాత గరిటెతో పక్కకు తీసేసుకోవాలి.
ఈ చిన్న karapusa ఆయిల్ని కూడా ఎక్కువ పీల్చదు. నెక్స్ట్ వాయి వేసుకునేటప్పుడు గరిటని ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని అలా చిన్న కారపూసను దానిపైన వేసుకోవాలి. చేత్తో ఆయిల్ అప్లై చేయకుండా ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకొని వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకోవడం వల్ల గరిటెకి పిండి అతుక్కోకుండా చాలా ఈజీగా ఆయిల్లో వేసుకోవచ్చు. అంతేనండి, మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న కారపూసల్లాగా ఒత్తుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. ఎప్పుడైనా ఈవినింగ్ snacks తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఒక కప్పు శనగపిండి ఉన్నట్లయితే చాలు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే చిట్టి చిట్టి చిన్న కారపూసను పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా తయారు చేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 10 to 15 days దాకా నిల్వ ఉంటాయి. పిల్లలకు snacks డబ్బాలో ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసి ఇవ్వచ్చు. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.